విజయవాడలో connect A P twenty twenty four expo grand గా జరుగుతోంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కేబుల్ టీవీ రంగానికి అనుసంధానించడంతో పాటు ఆ రంగం అభివృద్ధి లక్ష్యంగా connect A P twenty twenty four expo నిర్వహిస్తున్నారు. విజయవాడలోని A one కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేశారు. ఇది Pioneer online, V digital, fibre X, Pioneer digital T V, city broadband, city network, control S సంస్థల సహకారంతో ఎక్స్పో నిర్వహిస్తున్నారు. ప్రముఖ కేబుల్ టీవీ సంస్థలు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు, ఓటీటీ సంస్థలు, పలు అధునాతన టెక్నాలజీ అందించే సంస్థలు స్టాల్స్ ఏర్పాటు చేశాయి. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన వివిధ రకాల ఉపకరణాలు, డిజిటల్ మీటర్లు, కేబుల్ టీవీ, ఇంటర్నెట్, ఓటీటీ ఆధారిత రంగాలకు ఉపయోగపడే సాంకేతికత పరికరాలను ప్రదర్శనలో ఉంచారు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల నుంచి కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులు ఎక్స్పో వీక్షించేందుకు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.
రాబోయే కాలంలో డిజిటల్ ఇండియాలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సెమీ స్కిల్డ్ పర్సన్స్ కింద ఉన్నటువంటి కేబుల్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్కిల్డ్ పర్సన్స్ కింద మార్చే కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరి ద్వారాగా కూడా మరింత నైపుణ్యాభివృద్ధి అభివృద్ధి చెంది ఆంధ్ర రాష్ట్రము డిజిటల్ ఇండియాలో మరింత ముందంజలో ఉండే విధంగా ఈ సెమినార్లు, ఈ ఎక్స్పోలు దోహదపడతాయనే ఉద్దేశంతో ప్రతి ఏటా నిర్వహిస్తున్నామండి.
ఈ యొక్క ఎగ్జిబిషన్కి కనెక్ట్ అవటం వలన పబ్లిక్ ఇది కేబుల్ ఆపరేటర్లు కానీ ఎంఎస్ఓస్ కానీ అందరికీ ఈ యొక్క నూతన సాంకేతికతని ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి, వచ్చే మార్పులు చేర్పులు అవన్నీ చూసుకోవడానికి, లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి ఈ యొక్క ఇట్లాంటి ఎగ్జిబిషన్లు అందరికీ ఉపయోగపడతాయి. ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకొని కేబుల్ ఆపరేటర్లు తమ యొక్క డెలివరీ కెపాసిటీస్ని కానీ నా యొక్క సర్వీస్ క్వాలిటీస్ కానీ ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకొని, ఎందుకంటే రాబోయే రోజుల్లో మొత్తం broadband, O T T, smart T V, smart home ఇవన్నీ కాన్సెప్ట్స్ అన్నీ డెవలప్ అవుతున్నాయి. ఈ డెవలప్ అన్నీ అడాప్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు ప్రతి సగటు కేబుల్ ఆపరేటర్ అనేవాళ్ళు ఇట్లాంటి ఎగ్జిబిషన్లు సందర్శించి వచ్చే లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ.
రాష్ట్రంలో ఉన్న కేబుల్ టీవీ ఆపరేటర్లందరూ ఈరోజు మార్కెట్కి అనుగుణంగా వాళ్ళకు వచ్చే కాంపిటీషన్ని టెలికాం కంపెనీలకి ధీటుగా వీళ్ళ నెట్వర్క్ను కూడా అప్డేట్ చేసుకోండి. కేబుల్ టీవీ సర్వీసెస్తో పాటు ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కూడా టెలికాం కంపెనీలకి ధీటుగా ఇవ్వడానికి, కన్జ్యూమర్కి ఇవ్వడానికి వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, దానికి సంబంధించిన రిలేటెడ్ టెక్నికల్ ఎక్స్పర్టైజ్ అన్నీ ఒకే చోట ఒకే ప్రాంతంలో ఒక ఎగ్జిబిషన్లో వాళ్ళందరు వెండర్ని డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వడానికి అండ్ ట్రైనింగ్ తీసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుంది కేబుల్ ఆపరేటర్లందరికీ.